ప్రస్తుతం ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా చాలా రంగాల్లో ఉద్యోగాలు పోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తమవుతోంది. రానున్న రోజుల్లో వైట్ కాలర్ ఉద్యోగాలు పోవడం ఖాయమని ఇప్పటికే చాలా మంది నిపుణులు హెచ్చరించారు. ఈ క్రమంలోనే ఉద్యోగం పోతుందని భయపడుతున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులకు భరోసానిచ్చే సలహాను టెక్ పరిశ్రమ దిగ్గజాలు సూచిస్తున్నారు. ప్రశాంతంగా ఉండాలని, నైపుణ్యాలు పెంచుకోవాలని అంటున్నారు. ఏఐ సముద్రాన్ని ఈదాలంటే జీవితాంతం నేర్చుకునే సామర్థ్యం ఉండాలని చెబుతున్నారు. వచ్చే 3 నుంచి 5 ఏళ్ల పాటు ఏఐ మారుతూనే ఉంటుందని, అందువల్ల కంపెనీల్లో ఉద్యోగుల విషయంలో మార్పులు భారీగానే కనిపించొచ్చని పలువురు IT నిపుణులు వివరించారు. ఏఐ కారణంగా ప్రస్తుతం ఉన్న కొన్ని రకాల ఉద్యోగాలు పనికి రాకుండా పోవచ్చని, అదే సమయంలో కొన్ని కొత్త ఉద్యోగాల సృష్టి జరుగుతుందని తెలిపారు. ఉద్యోగులు ఏ నైపుణ్యం నేర్చుకోవాలో తరచూ గమనిస్తూ ఉండాలని సూచించారు. గతంలో కంప్యూటర్లు వచ్చినప్పుడు బ్యాంకుల్లో ఉద్యోగాలు పోతాయని చాలామంది భావించారని అన్నారు. కానీ ఎవరి ఉద్యోగమూ పోలేదని, పైగా ఉత్పాదకత పెరిగిందని గుర్తు చేశారు. ఎక్కువగా ఆందోళన పడకుండా ఏఐ వల్ల ఉద్యోగం పోకుండా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించాలని తెలిపారు. దీనికోసం అవసరమయ్యే ఏఐ టూల్స్ నేర్చుకోవాలనే లక్ష్యం పెట్టుకోవాలని సూచిస్తున్నారు. కంపెనీలకు మరింత ఉత్పాదకతను ఏఐ అందిస్తోందని, ఆ పనులను చూసుకోవాల్సిన బాధ్యత మనిషిదేనని గుర్తు చేస్తున్నారు. కాబట్టి ఉద్యోగాలు ఎక్కడికి పోవని, చేసే పనే మారుతుందని నిపుణులు చెబుతున్నారు. ఏఐతో 50% ఉద్యోగాలు పోవచ్చని, అయితే 50%కి పైగా కొత్త ఉద్యోగాల సృష్టి జరుగుతుందని అంటున్నారు. మీ వృత్తిలో ఏ నైపుణ్యాలు అవసరమో గమనించాలని చెబుతున్నారు. భారత్లో తయారైన రోబోటిక్స్, ఏఐ వల్ల ఆసుపత్రులు, పరిశ్రమ ప్రాంగణాలు, పట్టణాల్లో లాజిస్టిక్స్ సేవల్లో విప్లవాత్మక మార్పులు రానున్నాయని తెలిపారు. పూర్తిస్థాయి అటానమస్ డెలివరీ వ్యవస్థను ఓటోనమీ ఇంక్ ఇక్కడి సదస్సులో ఆవిష్కరించిందని గుర్తు చేశారు. లెవెల్ 4 అటానమస్ డెలివరీ రోబోట్స్ అయిన ఓటోబాట్స్తో ఆసుపత్రులు, ఫ్యాక్టరీల్లోని ఫ్లోర్లు, ఎలివేటర్లతో పాటు సైడ్ వాక్స్, సర్వీస్ రోడ్ల వంటి సంక్లిష్ట ప్రాంతాల్లోనూ సేవలు అందించొచ్చని అన్నారు. ఏఐతో ఉద్యోగానికి ముప్పు లేకుండా ఉండాలంటే అవసరమైన ఏఐ టూల్స్ నేర్చుకోవటం తప్పనిసరి అని నిపుణులు సూచిస్తున్నారు.